హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఇంకా దీపావళి అయిపోయినాక కార్తీక మాసం అయితే స్టార్ట్ కదండి. ఇంకా డైలీ ఇలా తులసమ్మ దగ్గర దీపాలు అయితే ముట్టించేసుకుంటున్నాను. దీపావళి అయిపోయినాక కూడా క్రాకర్ సౌండ్ ఏం తగ్గేదే లేదండి. ఎంత సౌండ్స్ వస్తున్నాయో మీరే ఈ వీడియో చూడండి. ఇంకా మా పిల్లలతో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు సౌండ్స్ కూడా.
భూచక్రం భూచక్రం
ఇవన్నీ మా పక్కింటి వాళ్ళే అండి, కానీ పిల్లలు ఆ సౌండ్స్తో చాలా ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేస్తున్నారు.
ఫుల్
ఇంకా మీరు మొత్తం చూడండి ఈ వీడియో మొత్తం.
చూసి ఎట్లా తిరిగింది రౌండ్గా, అట్లా తిరుగుతూనే ఉంటది ఇక.
అంటుకున్నాయి.
స్టార్ట్ కాదా?
అబ్బా, మూతి కొట్టదు. అది తుస్సి అట్టి
అయిపోయినాయి.
అయిపోలే పో. ఏం కాదు.
అమ్మో, ఎవరి అవి? అవి అవి ఎవరి? ఆ, ఆ.
హ్యాపీ దీపావళి. ఇంకా చూసారా అండి, విన్నారా అండి సౌండ్స్? అసలు దీపావళి అయిపోయిన క్రాకర్ సౌండ్ అయితే తగ్గేదే లేదండి. ఇంకా మా పిల్లలైతే పక్క వాళ్ళ క్రాకర్స్ సౌండ్ చూసుకుంటా వినుకుంటా ఎంత ఎంజాయ్ చేశారో నాకైతే చాలా అనిపించింది. మేము ఇంత పెద్ద బాంబ్స్ అయితే కాలవలేమండి, చిన్న పిల్లలు కదా, ఇంకా వాళ్ళు భయపడతారని కాలవలేను. కానీ మా వాళ్ళు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇలా అయితే గడిచిందండి దీపావళి పండుగ సెలబ్రేషన్స్. పక్క వాళ్ళవి మా పక్క వాళ్ళు కూడా కాల్చుకునే మీకైతే చూపించినాను. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ నా ఛానల్. Thank you అండి, బాయ్.